వన్ మనకి ఇంటర్లింక్లో ఒక స్మాల్ అప్డేట్ వచ్చింది. సో ఇది హ్యూమన్ క్రెడిట్ స్కోర్ గురించి. సో హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అనేది ఎక్కడ చూసుకోవచ్చు అంటే ఇది మామూలుగా సో DAO అని ఒకటి ఉంటుంది మనకి. మీరు ఇట్లా ఇక్కడ ఇప్పుడు యాప్స్లోకి వెళ్తే ఇక్కడ యాప్స్లోకి ఇక్కడ Interlink DAO అంటే ఇది ఓటింగ్ సిస్టమ్ అనమాట. వాళ్ళు ఏదైనా న్యూ ఫీచర్ ఒకటి ఇంట్రడ్యూస్ చేసే ముందు మన చేత ఓటింగ్ అడుగుతారు. ఎవరికైతే ఈ ITLG coins ఉంటాయో వాళ్ళు ఓట్స్ వేయచ్చు. సో అంతకుముందు చాలా జరిగినాయి ఓటింగ్, అవన్నీ క్లోజ్ అయిపోయినాయి మీరు చూస్తే ఇక్కడ స్క్రీన్ మీద. సో ఇప్పుడు కొత్తగా ఇవాళ మార్నింగ్ 9కి ఒక కొత్త అది పెట్టారనమాట, Interlink the HCS. So integrating human credit score. So ఇదేంటంటే సింపుల్గా మీకు ఓవరాల్గా చెప్పాలంటే, సో ఇది మైన్ చేసే వాళ్ళు ఓన్లీ హ్యూమన్స్కి మాత్రమే ఈ ITLG coins ఇద్దామని చేస్తున్నారు. ఎందుకంటే AI technology use చేసే ఈ రోజుల్లో చాలామంది ఆటోమేటెడ్ బాట్స్ ఇవన్నీ కూడా ఈ కాయిన్స్ని మైన్ చేస్తున్నాయి. సో ఈ హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అనేది మనము డైలీ ఎన్నిసార్లు మైన్ చేస్తున్నాము అండ్ సెక్యూరిటీ గ్రూప్లో ఉంటే వాళ్ళు రియల్ హ్యూమన్స్గా వీళ్ళు ఐడెంటిఫై చేస్తున్నారు. అట్ the same time ఎవరికైనా రెఫరెన్స్లు ఇచ్చున్నా సరే మనకి హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో వీటిని బేస్ చేసుకొని హ్యూమన్ క్రెడిట్ స్కోర్ ఇస్తారు. సో ఆ స్కోర్ని బట్టి మనకి ఇప్పుడైతే ఎన్ని కాయిన్స్ అయితే ఉన్నాయో ఆ కాయిన్స్ని వెరిఫై చేస్తారు. అవి అప్పుడు వెరిఫై కాయిన్స్, వెరిఫై ITLG కాయిన్స్గా వస్తాయి. వాటిని మనము సేల్ చేసుకోవచ్చు అండ్ యూజ్ చేసుకోవచ్చు. సో అది హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అంటే. సో ఇక్కడ మీరు కిందకి వెళ్తే ఇక్కడ ఓటింగ్ ఉంది చూసారా. Already 47,000 47 lakhs ITLG ఉన్నవాళ్ళు సంథింగ్ 47 బిలియన్ అనుకుంటా. సో వీళ్ళందరూ ఓటేశారు ఆల్రెడీ, మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. సో ఇక్కడికి వెళ్ళి జస్ట్ మీరు అగ్రియా డిసగ్రియా అని చేయాలి. సో నేను అగ్రీ చేస్తున్నాను ఓట్. సో నా ఓట్ నేను వేస్తాను, అయిపోయింది. సో మీరు కూడా ఓటు వేస్తే మీకు ఏంటంటే హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అనేది వీటి మీద కూడా డిపెండ్ ఉంటుంది. ఈ DAOలో ఓటింగ్లో పార్టిసిపేట్ చేసినా మనకి హ్యూమన్ క్రెడిట్ స్కోర్ పెరుగుతుంది. అండ్ గేమ్స్ కూడా ఉన్నాయి, మీకు గేమ్స్ కూడా చూపిస్తాను ఇక్కడ. సో మీరు ఇక్కడ చూస్తే కింద 3-4 ట్యాబ్స్ ఉన్నాయి కదా, 4లో థర్డ్ ట్యాబ్లో మీరు ఇక్కడ చాలా గేమ్స్ కూడా ఉంటాయి. మీరు ఇక్కడికి వెళ్ళి గేమింగ్ మీద క్లిక్ చేస్తే గేమ్స్ ఇవి ఆడినా సరే మీకు కాయిన్స్ వస్తాయి, ఎక్స్ట్రా కాయిన్స్. సో ఇవన్నీ చేసుకోండి. హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అనేది మెయిన్లీ ఏంటంటే డైలీ ఎన్ని టైమ్స్ యాక్టివ్గా ఉన్నాము, అట్ the same time ఏంటంటే సెక్యూరిటీ గ్రూప్లో డైలీ ఏదో ఒక సెక్యూరిటీ గ్రూప్లో ఉంటే మనం చాలా సెక్యూర్ అనమాట, మనం హ్యూమన్సే అని వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు. ఓకే, సో అలాగే ఈ రిఫరల్స్ ఇచ్చుకున్నా సరే మనకి ఆ రిఫరల్స్ని బేస్ చేసుకొని వీళ్ళకి ఫ్యూచర్లో ఒక ఎక్స్చేంజ్ రన్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు స్టాక్ మార్కెట్ ఎక్స్చేంజ్ ఉంది కదా, వీళ్ళు ఒక ఎక్స్చేంజ్ అనేది డిస్ట్రిబ్యూటెడ్ నెట్వర్క్స్ అంటే మన ఫోన్ నుంచే డిస్ట్రిబ్యూట్ అయి ఉంటుంది అనమాట. ఇలా ఎంతమంది అయితే చేస్తున్నారో వాళ్ళ నెట్వర్క్ నుంచే ఎక్స్చేంజ్ రన్ అవుతూ ఉంటుంది. సో ఇలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, వాళ్ళకు కూడా మనీ వస్తుంది కాబట్టి మనకి ఇస్తారు. సో ఇది ఒకసారి చూసుకొని ఓట్ చేయండి.